Hello beautiful viewers, welcome back to Lalithaa's vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో అమ్మవారికి తామర పువ్వు అంటే ఇష్టం కదా. సో తామర పువ్వుని ఎలా డెకరేట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో దీనికి కావాల్సింది కాయిన్స్, ఒక చిన్న bowl and gum, glue gum. మన ఇంట్లో ఉండే వస్తువులతో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ బౌల్ తీసుకొని దానికి గ్లూ గమ్ పెడుతూ ఫస్ట్ రౌండ్ పైన కాయిన్స్ అట్లా అతకబెట్టుకోవాలి. గ్లూ గమ్ గన్ లేకపోతే ఈ క్యా సపరేట్గా క్యాండిల్స్ తీసుకొచ్చి వాటిని దీపానికి పెట్టినా అతుకుతాయి, లేదంటే దీన్నే డ్యూయల్ టేప్ తోటి కూడా సేమ్ ఇదే వేలో పెట్టుకోవచ్చు. అండ్ నాకు ఈ బౌల్ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, నాకు త్రీ not five రూపీస్కి వచ్చింది. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. సపరేట్గా దీనికోసం అని చెప్పి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి, ఫస్ట్ రౌండ్ ఇలా పెట్టుకోవాలి అన్ని కాయిన్స్. అండ్ కాయిన్స్ అన్ని సేమ్ సైజ్ తీసుకోవాలి, వన్ రూపాయి అయినా పర్లేదు, టూ రూపాయి అయినా పర్లేదు, కానీ సేమ్ సైజ్ తీసుకోవాలి. అట్లా అప్పుడే బాగా కనిపిస్తుంది. సో వన్ రౌండ్ అయిపోయిన తర్వాత కాయిన్కి కాయిన్కి మధ్యలో ఇంకొక కాయిన్ కూడా ఇట్లనే సేమ్ గ్లూ గన్ పెట్టి పెట్టాలి. సో అట్లా షేప్ అనేది మంచిగా వస్తుంది. మీకు చూస్తా అంటే చూస్తా అంటే అర్థమవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఈసారి వరలక్ష్మి వ్రతానికి. అండ్ ఈ కాయిన్స్ వచ్చేసి మేము అంటే దేవుని దగ్గర పెడతాం అన్నట్టు, బయట నుండి తీసుకొచ్చినా కానీ ఇంట్లో ఎక్కడైనా దొరికినా కానీ తీసుకొచ్చి దేవుని దగ్గర పెడతాము. సో అవే వాష్ చేసేసి చేస్తున్నాము. అలా అలానే ఇప్పుడు సెకండ్ రౌండ్ పెట్టిన తర్వాత థర్డ్ రౌండ్లో కూడా కాయిన్కి కాయిన్కి మధ్యలో మళ్ళీ ఇంకో కాయిన్ అతకబెట్టాలి అన్నట్టు. సో చూడండి మీరు క్లారిటీగా చూడండి, కాయిన్కి కాయిన్కి మధ్యలో స్పేస్ ఉంటుంది, అక్కడ గ్లూ గమ్ పెట్టేసేసి కాయిన్ పెడితే అది అతుక్కపోద్ది. ఇప్పుడు దానికి ఆ గ్లూ గమ్ పెడితే అది నల్లగా అయ్యి అట్లనే ఉండుద్ది అని అన్ని అట్లేం ఉండదు, ఈజీగా తీసేయవచ్చు, ఈజీగా పోతుంది అది. ఇట్లా మచ్చలు అవి ఇవి ఇలాంటివి అయితే ఏం కావు. ఇది టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు, ఈజీగా అయిపోద్ది మనకి ఈ త్రీ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటే. So simple and easy technique అన్నమాట. ఈ ఇలాంటి బౌలే కాదు, నేను తీసుకున్నటువంటి బౌలే కాకుండా ఇంకా వేరే రకాల బౌల్స్ ఉన్నా కూడా మనం ఇదే ప్రాసెస్లో సేమ్ వేలో స్టిక్ చేసుకుంటూ పోతే అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వస్తుంది, అంటే కనిపిస్తుంది. నేను స్టిక్ చేస్తున్నట్టుగా ఎన్ని రోస్ వస్తే కింది వరకు అన్ని రోస్ మధ్యలో మధ్యలో పెట్టుకుంటూ కాయిన్స్ పెట్టుకుంటూ పోవాలి. నాకైతే ఫైవ్ రోస్ వచ్చినాయి. అంటే నా బౌల్ కూడా కొంచెం పెద్దదే, ఫైవ్ రోస్ వచ్చినాయి. చిన్నది తీసుకుంటే తక్కువ వస్తాయి, ఇంకొంచెం పెద్దది తీసుకుంటే ఎక్కువ వస్తాయి. అంటే నేను నా దగ్గర ఉన్న అమ్మవారి విగ్రహంని బట్టి ఈ బౌల్ ఆర్డర్ చేసుకున్నాను. సో మీరు కూడా అట్లానే చూసుకొని బౌల్ సైజ్ చూసుకొని తీసుకోండి. చూడండి ఫైనల్ అవుట్పుట్ ఎంత బాగుందో కదా, సేమ్ లోటస్ ఫ్లవర్ లానే కనిపిస్తుంది కదా.
బాగుంది కదా. చూడండి, అలా మధ్యలో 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 కాయిన్స్ పెట్టుకుంటూ పోతే మనకు ఆ షేప్ అనేది వస్తుంది అన్నమాట. సో ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీకోసం ఇంకా ఇలాంటి మంచి యూస్ఫుల్ వీడియోస్ చేస్తాను. అండ్ చూడండి, ఫైనల్గా అమ్మవారు పెట్టిన తర్వాత అంటే బౌల్లో కొంచెం బియ్యం వేసుకొని అమ్మవారిని పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, తామర పువ్వులో అమ్మవారు. Please do like, share and subscribe to Lalithaa's vlogs. Thank you.